అమెరికా సాయంతో సీహాక్ హెలికాప్టర్లు భారతదేశానికి రాబోతున్నాయి. అతి తక్కువ ప్రదేశం నుండి ప్రయాణించడంతో పాటుగా ప్రద ఈ ఆయుధాలు ప్రయోగించడానికి కూడా తగినటువంటి పూర్తి స్థాయి శక్తి సామర్థ్యాలు కలిగినాయి. సాధారణంగా యుద్ధాలలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో యుద్ధ విమానాలు ఒక ఎత్తు, యుద్ధ విమానాలు అనేటువంటి రన్నింగ్లో మూవ్ అవుతూ అట్లట్లా వెళ్ళిపోతూ ఉంటుంటాయి. ఒక మిరాజ్ లాంటివి మాత్రం ఇలా పైనుండి వచ్చి కింద దాకా వచ్చేసి మళ్ళీ అదే టైపులో వెళ్ళి రాఫెల్ అట్లా అంటుంటే, మిరాజ్ వచ్చేటప్పటికి అదే స్పీడ్లో వెళ్తూ క్రింద నుంచి కాస్త దిగువ నుంచి కూడా హెలికాప్టర్ స్థాయిలో ఉండేటువంటి దూరంలో నుంచి వెళ్ళిపోగలుగుతాయి. ఇప్పుడు హెలికాప్టర్లు అనేటువంటిది యుద్ధంలో కీలకం కాబోతున్నాయి. రానున్న రోజుల్లో ప్రధానంగా మనకి ఎక్కువ సరిహద్దు ప్రాంతం అంతా కొండలు కోనలు ఉండటం వల్ల అవే కీలకం కాబోతున్నాయి. అట్లాంటి సందర్భంలో సీహాక్ హెలికాప్టర్లు అనేటువంటిది అత్యంత అవసరమైన. గతంలో సిరియా దగ్గర కానీ పాలస్తీనా దగ్గర కానీ అట్లాంటి ప్రాంతాలలో వాడబడినటువంటి అమెరికా, అట్లాగే ఆఫ్ఘనిస్తాన్లో కూడా వాడింది అమెరికా. భూమికి దగ్గరగా వెళ్ళి ఆయుధాలు ప్రయోగించేసి వెనక్కి రావడానికి వీలుండేటువంటి ఈ తరహా హెలికాప్టర్లను అమ్మడానికి ముందుకొచ్చింది. ఇరవై నాలుగు హెలికాప్టర్లు అమ్మడానికి ముందుకొచ్చింది భారతదేశం. దానికి సంబంధించినటువంటి పేమెంట్కి అంగీకారం కుదిరినటువంటి నేపథ్యంలో రానున్న రోజుల్లో ఇప్పటికే అనుకున్నాం, ఎయిర్ ఫోర్స్ అనేటువంటిది ఒకప్పుడు మనకి వీక్గా ఉండేటువంటి ఎయిర్ ఫోర్స్ క్రమంగా బలపడుతూ వస్తుంది. ఒక మిరాజ్లోను సుఖోయిల్ని ఆధునీకరించడం, పూర్తి స్థాయిలో ఆధునీకరణ పూర్తి కాకపోయినా ఆధునీకరించడం అనేది అయితే జరిగింది. ఇవాళ ఉన్నటువంటి వాటితో పోటీ పడకపోయినా పోటీ పడే స్థాయి ప్రదర్శన అయితే ఇస్తున్నాయి. దానికి సజీవమైనటువంటి సాక్ష్యమే మిగ్గెళ్ళి మొన్న ఎఫ్ సిక్స్టీన్ని కూల్చినటువంటి సంఘటన, అభినందన్ దాంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి సంఘటన. అట్లాంటి శక్తివంతమైనటువంటి తెలివైనటువంటి ఎయిర్ ఫోర్స్ అధికారులు ఉన్నటువంటి భారత వైమానిక రంగానికి, వైమానిక దళానికి ఈ హెలికాప్టర్లు అనేటువంటిది అత్యంత శక్తినిస్తాయి, యుద్ధంలో డామినేట్ చేయడానికి ఉపయోగపడతాయి.